తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దారిని పోవుచున్న కుక్క చెవులు పట్టుకున్న వానితో సమానుడు. దారిని పోతున్న ఊరకుక్క చెవులు పట్టుకున్నట్లయితే ఏమవుతుంది? చాలా పెద్ద రిస్క్ కదా. దాన్ని పట్టుకోలేము, దాన్ని వదిలివేయలేము. ఏది చేసినా మనకే రిస్క్. అలాగే మనకు సంబంధం లేనటువంటి విషయాల్లో, గొడవల్లో తలదూర్చి వేరే ఆవేశం ప్రదర్శించడం కూడా అటువంటిదే. బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది, మూర్ఖుడైన ప్రతి వాడు పోరునే కోరుకున్నాడు. కొంతమంది ఊరికనే ఆవేశపడిపోతూ ఉంటారు. తమకు ఏమాత్రం సంబంధం లేకపోయినా ఎక్కడ గొడవ పడటానికి అవకాశం కలుగుతుందో చూసి అక్కడ చేరిపోతారు. అసలు గొడవ పడిన వారు బాగానే ఉంటారు, వీరు మాత్రం రెచ్చిపోతారు. అలాగా తమ ప్రాణాలు సైతం కోల్పోయిన వారు ఉన్నారు. కాబట్టి స్నేహితులారా, మనకు సంబంధం లేనటువంటి విషయాల్లో, గొడవల్లో తలదూర్చకుండా ఉండే నియంత్రణను మనం కలిగి ఉండటానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి నియంత్రణ, అటువంటి ప్రవర్తన వాక్యం చదవటం ద్వారా, దేవుని ప్రార్థించడం ద్వారా మాత్రమే సాధ్యం.